Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన రెసిపీ పచ్చి కొబ్బరితో బెల్లం కాంబినేషన్గా కొబ్బరి లడ్డూను ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కొబ్బరి లడ్డూను ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ తినే స్వీట్ అని కూడా చెప్పవచ్చు. మరి ఈ కొబ్బరి లడ్డూలో ఐరన్ అనేది రిచ్ కంటెంట్గా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు కూడా ఒక లడ్డు పిల్లలు తీసుకోవడం వలన నీరసం నుంచి కూడా బయటపడవచ్చు. ఇక ఈ కొబ్బరి లడ్డూని సులభంగా ఈజీగా చేసుకోవచ్చు. మనం దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను కంప్లీట్గా ఒక కొబ్బరికాయలో 2 ముక్కలు అయితే తీసుకున్నాను. పైన ఉన్న బ్రౌన్ కలర్ అంతా కూడా కట్ చేసుకొని ఓన్లీ వైట్ పీసెస్ మాత్రమే మిక్సీ జార్లో అయితే పట్టుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా లేకుండా మొత్తం కూడా పౌడర్ అయ్యే విధంగా కొబ్బరి ముక్కలను అయితే మనం మిక్సీ చేసుకోవాలి, కొంచెం టైం తీసుకొని అయినా. ఇప్పుడు మనం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని యాడ్ చేసుకున్నాక మనకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. 2 మినిట్స్ పాటు కలపకపోయినా గిన్నె అనేది మాడిపోతుంది కాబట్టి మాడిపోయే క్రమం వచ్చేసరికి స్టవ్ని సిమ్లో పెట్టి బాగా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తేనే కొబ్బరి లడ్డూకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. వేగిపోయింది చూడండి. కాసేపు దీన్ని పక్కన పెట్టుకొని మనం ఒక బౌల్లో వేసుకొని కొబ్బరి అనేది ఎంత అయిందో కొలుచుకుందాము. వేగిపోయిన కొబ్బరిని ఒక బౌల్లో వేసి అయితే కొలుచుకుందాము. కొబ్బరి ఎంత అవుతుందో బెల్లం కూడా అంతే వేసుకొని మనం స్టవ్ పై అయితే ప్యాన్లో వేసుకున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ల నీళ్ళు కూడా యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగాక బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే ఒకసారి వడకట్టుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. ఈ బెల్లం పాకం పట్టడానికి మనకు ముదురు పాకం అలాగే గట్టి పాకం అయితే మనకు ఈ కొబ్బరి లడ్డుకి చాలా బాగుంటుంది. చూడండి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ మనం బెల్లం పాకం వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో బెల్లం పాకం వచ్చిందా లేదా అనేది ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని కూడా చెక్ చేసుకోవడం వలన మనకు ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, కొంచెం పాకం అయితే గట్టిపడిపోయింది. చూడండి, ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాము బెల్లం పాకం వచ్చిందా లేదా అని. చూడండి, లేత పాకం అయితే వచ్చింది. ఇంకా కాసేపు అయితే మనం బెల్లం పాకంని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాము.
ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ బెల్లం పాకం వచ్చిందా లేదా అనేది ఒక ప్లేట్లో అయితే కొన్ని వాటర్ పోసి ఒక్క నిమిషం పాటు ఆగితే మనకు బెల్లం పాకం వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. నీళ్ళలో వేసుకున్న పాకంనైతే కొంచెం గట్టిపడే విధంగా మనకు పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. చూడండి, లైట్గా అయితే పాకం వచ్చింది. ఒక్క 5 మినిట్స్ వరకు మనం స్టవ్ని సిమ్లో పెట్టి పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. చూడండి, ఒకసారి మళ్ళీ కూడా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఒక్క 2 మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా కొబ్బరిని, అది అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరిలో బెల్లం పాకం అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి వెంటనే, లేదంటే గట్టిపడిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బెల్లం అంతా కూడా మనకు పాకంలో కలిసే విధంగా చూసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఆ ప్యాన్కున్న వేడితోటే మనకు కొబ్బరి బెల్లం పాకం అనేది రెడీ అయిపోతుంది, గట్టిపడిపోతుంది. కాబట్టి మనం ఆ వేడిగా ఉన్నప్పుడే మనం ఎక్కడ కూడా ఉండలేకుండా కొబ్బరినంతా కూడా బెల్లంలో కలిసే విధంగా మనం కలిపే విధంగా చూసుకోవాలి. చేతులకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొబ్బరి లడ్డు చుట్టుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా ఉంది కదా ఈ రెసిపీ. మరి మీరు కూడా ట్రై చేస్తారా? అలాగే మనం దీన్ని నెల రోజుల వరకు కూడా మనం ఒక చిన్న గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని విజిట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.